థర్మల్ పవర్ ప్లాంట్ పై కూటమి ఎమ్మెల్యేలకు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. శ్రీకాకుళం జిల్లా వెన్నెల వలస గ్రామస్తులు టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ పై తిరుగుబాటు చేశారు. పెన్షన్ల పంపిణీ కోసం వెన్నెల వలస గ్రామానికి వెళ్లిన ఎమ్మెల్యేను గిరిజనులు అడ్డుకున్నారు. థర్మల్ పవర్ ప్లాంట్ వద్దు, ఎమ్మెల్యే గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు.
వాళ్ళే అన్నారు, గ్రామాలు ఏమి పోవండి, మీరందరూ, నేను అప్పటికే అడిగాను, మా వాళ్ళందరూ పోడు వ్యవసాయం చేస్తారు, గిరిజనులంతా ఉన్నారు.